Hi friends, welcome to our channel P G F T vlogs. ఈరోజు నేను చేయబోయేది dosakayapachadi అండి. dosakayapachadi అనగానే మనకి నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి కదండి. అది ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు అనేది డ్రై రోస్ట్ అవ్వాలండి. ఇలా డ్రై రోస్ట్ అయిన పల్లీల్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. పల్లీలన్నీ తీసేసిన తర్వాత అదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేవి ఇలా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక టమాటా వేసుకోవాలండి. టమాటా అనేది కూడా ఇలా మంచిగా మెత్తబడేలాగా ఉండాలండి, పచ్చివాసన అంతా పోవాలి. దీనిలోకి రెండు రెబ్బల చింతపండు వేసుకోవాలండి. దోసకాయ అనేది పుల్లగా ఉంటే తక్కువగా వేసుకోండి. ఒకవేళ దోసకాయ అనేది చప్పగా ఉంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. అదేవిధంగా ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కొంచెం సేపు మగ్గించిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం తాలింపు పెట్టుకోవాలి కదండి, అందు గురించి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కొంచెం వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగనివ్వాలండి. అవి వేగిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు తీసుకోవాలండి. పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకోవడానికి ఇప్పుడు దోసకాయలు అనేవి మిక్సీ పట్టుకోవాలి కదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు తీసుకొని పొడి చేసుకోవాలండి. అవి కొంచెం పొడి అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, టమాటా అవి కూడా వేసుకొని ఆ తర్వాత దోసకాయ అనేది కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మొత్తం దోసకాయ వేసేసుకోకుండా ఒక చిన్న ముక్క తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేం చేయాలో నేను తర్వాత చెప్తాను. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తాలింపు పెట్టుకున్న ఆ తాలింపులోకి ఈ పేస్ట్ అనేది మొత్తం దోసకాయ పేస్ట్ అనేది మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకోవాలండి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ముందు నేను చెప్పాను కదండి, ఒక దోసకాయ ముక్క తీసుకొని పక్కన పెట్టుకోవాలని. దాన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని దోసకాయలోకి దోసకాయ పేస్ట్లోకి వేసుకోవాలండి. ఎందుకంటే అది మనం అన్నం తినేటప్పుడు అది పంటికి తాకుతూ ఉంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అదేవిధంగా చిన్న ఉల్లిపాయ కూడా తీసుకొని దాన్ని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ రెండు దోసకాయ, ఉల్లిపాయ మన పంటికి తాకుతూ ఉంటే చాలా టేస్టీ అనిపిస్తుందండి. మళ్ళీ మళ్ళీ ఇది కావాలి అనిపిస్తుందండి. చాలా బాగుంటుంది. మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ యాడ్ చేయలేదండి. సో సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలబెట్టుకోండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. మీరు కూడా ఈ దోసకాయ పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో మెన్షన్ చేయండి. Thank you for watching అండి. Please like, share and sub.